आने वाले कार्यक्रम में हिंदी हिंदी से कवर करेंगे गांधी आंदोलन का भी बात करेंगे टेंशन और పిప్పల దుర్గాదేవి ప్రసాద్ తిమ్మలగూడెం చలచంతలు పంచాయతీ కొట్టార అబ్బాయి చౌదరి తిమ్మల వచ్చి ఉన్నాడు అయితే అతను ర్యాలీ చేయి ఉండగా మేము కూర్చుని పిచ్చి మేము కూర్చుని తాడ చెప్పి ఉన్నాము అదే అతను కోపం వచ్చి మా మీద రివర్స్ అయ్యి ఉన్నాడు వచ్చి కొడతాకి వచ్చారు వాళ్ళు వాళ్ళ జనాభా కొటారి అబ్బాయి చౌదరి కామ్రేడ్ నాని వచ్చి కొట్టి ఉన్నారు వారి మీద చేతి మీద చెమ్మల గుడి అండి సల్సల్పూడి పంచాయతీ కామ్రేడ్ నాని అబ్బాయి చదువు గారు ర్యాలీ పెట్టుకున్నారు తిమ్మలగూడైన ర్యాలీ పెట్టుకుంటే మేము ఏం చేసాంటే మా ఇంటికెళ్ళే దారిలో బలం ఉంటే ఆ బిల్చి మీద కూర్చున్నాము కుర్రాలు కూర్చున్నాము అయితే ఆ ర్యాలీ మాకు అబ్బాయి చదువు వెళ్తా వెళ్తా చెయ్యి చూపాడు మాకు తాత చెప్పాడు బావి చెప్పాడు చెప్పి కుర్రోడు ఏం చేసి దుర్గారిన కుర్రాడు గారు తాత చెప్పాడు తాటా చెప్పాక కూర్చుని కూర్చుని తాత చెప్పాము అయితే ఆయనకి ఏమైనా అంటే కూర్చుని తాత చెప్పిపోయాటి అని అమ్మే మామూలుగా ఇల్లు కారు ఆపేసి కాంప్లీ నాని వచ్చేసి ఈ కుర సక్క కావడ పెట్టిన లాగేసి దోమ దోమ పీచేశాడు నాని దోమే దోమ పీచాడు ఆ కార్యకర్తలు మొత్తం వచ్చేసి కుర్రాని తొక్కేసేసి పట్టిన కొట్టాడు జంటలు పెట్టిన కొట్టేసాడు నేను ఈడో సెల కూడా నాని కూడా నా సెల లాగేసుకున్నాడు నాని లాగేసుకుని నా ఈ డెలివరీ చేసేసాడు అదే రోడ్డు ఏదో ఏంటి ఊళ్ళో కొన్ని నాయకులు కొట్టిన అనుకోవచ్చు ఎలా కాదు రోడ్లు దిగు మమ్మల్ని కొట్టిస్తున్నారా ఏంటి మేము తప్పు చేస్తాం అనుకోవచ్చు మేము బల్లలో కూర్చుంటే కొట్టేస్తాం అంటే అసలా మా బలంలో కూర్చుని హక్కు లేదా వాళ్ళ వాళ్ళ నాయకులు కూర్చోవాలా ఆ పార్టీ నాయకులు కూర్చోవాలా మీ పార్టీ నాయకులు జనరేషన్ కాబడ్డం వాళ్ళకి కనిపించడం కదా మేము మామూలుగా కూర్చొని ఎమ్మెల్యే గారు కావచ్చు దిగు వచ్చేసాడు అండి నాని వచ్చేసి కొట్టేశాడు ఎమ్మెల్యే గారు కదా ఇల్లు కావద్దు అబ్బాయి గారు దిగు వచ్చేసాడు మే అక్కడ గొడబెట్టి మేము పెట్టుకున్నాం ఈ కులం నాకు కూడా సరిపోతుంది ఇరవై మంది వచ్చేసి ఈ కులం పెట్టిన సరిపోయింది దొంగేసే పత్తిని కింద పాడేసి తొట్టేశారు ఈ లోపల ఈడో తెస్తున్నాడు ఈడో తీసుకుంటే ఈ కాన్వెంట్ కానీ వచ్చి లాగేస్తున్నాడు పక్క మనిషి పోగేరా కాన్వెంట్ అని వచ్చి మొత్తం ఇరవై మంది వచ్చి పడిపోయారండి రండి మీద అక్కడ ఇల్లు నాయకులు ఇరవై మంది వచ్చారు నాయకుడు మా ఊళ్ళో నాయకులు మేము గుర్తుపడతాం పురుగు నుంచి వచ్చారు అలా అసలు అబ్బాయి దగ్గర వచ్చే నాయకురా అనే మాకు తెలవు వాళ్ళు రోడ్డు తీసుకొచ్చి మేము అలాంటి వాళ్ళు మా బీసీ తొక్కి తొక్కేత్తాకొచ్చారో క్యాటి వెళ్ళాం అది ఆ రోడ్డు ఏంటి అన్నది మా దెబ్బ మమ్మల్ని బతమే తర్వాలో బతమ మా ఊరు వచ్చి మామూలు కొడతాండి బాబు అసలు కొన్ని మేము వచ్చి అబ్బాయి అడ్డం తిరిగి అనుకోవచ్చు కార్ కట్టడం తిరిగి అనుకోవచ్చు మేము కార్ కట్టడం కొన్ని ఏదో జెండా పెట్టుకుంటే అనుకోవచ్చు ఏ జెండా కట్ట పట్టుకోవాలా మేము బాబు కూర్చొని బెంచ్ మీ కూర్చున్నా కొట్టారండి అంటే మా చంపే తర్వాలో పోలీస్ చేసి పెడతాను పోలీసు మాది కుర్రం చేసా ఆయన సంస్థ అబ్బాయి గారు సంస్థ టీసినేనా అంటే తప్పు చేస్తా ట్యూషన్ మీరు కొట్టేస్తారు కేసులే పెట్టలే అయ్యేంటండి మేము మేము పెట్టాక టీషన్లోకి ఇప్పుడు కొట్టేసారు కుర్రం కొట్టేసారు మీరు ట్యూషన్కి వెళ్ళాక చిత్రపరేషన్ కుర్రం పెట్టుకుని అంటే పోలీసులు ఒక్కరికే చేస్తారని నాయ మా చేయరా అంటే డబ్బుల్లో నాయని చేస్తా డబ్బులు నాయని చేయరా మే పేపర్ బట్టలేరా